ఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. హయత్ నగర్ మనసురాబాద్ డివిజన్ పరిధిలోని శివగంగా కాలనీలో గణపతి నవరాత్రుల ఎనిమిదవ రోజు మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున హాజరై ప్రసాదాన్ని స్వీకరించారు. అనంతరం చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాలతో, మహిళలు పాటలతో ప్రాంగణమంతా ఉత్సవ భరిత వాతావరణాన్ని నెలకొల్పారు. ఈ సందర్భంగా అన్నదాత ప్రభులు అయిన దుర్గం యశోద, నరసింహ యాదవ్, ఎడ్ల ప్రశాంతి, మల్లేష్ యాదవ్, ఎడ్ల సహస్ర, మధు యాదవ్ దంపతులను కమిటీ సభ్యులు శాలువలతో సన్మానించి అభినందించారు.
కార్యక్రమంలో శివగంగా కాలనీ అధ్యక్షుడు తొంటా బాబు మాట్లాడుతూ భక్తులు చూపిన ఐకమత్యం అభినందనీయమని, ప్రతి ఒక్కరూ కలిసి గణపతి ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, మహిళలు, పిల్లలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సవాన్ని మరింత శోభాయమానంగా మార్చారు. ఈ కార్యక్రమంలో శివగంగా కాలనీ అధ్యక్షులు తొంటాబాబు, ఉపాధ్యక్షులు నక్రేకంటి వెంకటేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శి సప్పిడి సతీష్ రెడ్డి, కోశాధికారి మార్గోని లింగస్వామి గౌడ్, సాంస్కృతిక శాఖ నిర్వాహకులు రావిర్యాల ధనుంజయ్, నరసింహ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, సత్యనారాయణ గౌడ్, వెంకటేష్ గౌడ్, రామాంజనేయులు, గణేష్ గౌడ్, భాస్కర్, శ్రీనివాసాచారి, దిగ్విజయ్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, సతీష్ గౌడ్, సర్వోత్తం, జానకీరామ్, శేఖర్ రెడ్డి, కిరణ్, మల్లయ్య యాదవ్, కృష్ణానాయక్, శ్రీశైలం సైదుల గౌడ్, కాశీనాథ్, శేషప్ప, వెంకటరెడ్డి, మార్కండేయ, మధు, ఎడ్ల సత్యనారాయణ, రమేష్, మల్లేష్తో పాటు మహిళలు, యువకులు, పిల్లలు, కాలనీ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శుభ సాయంత్రం. హయత్ నగర్ మనసురాబాద్ డివిజన్ శివగంగా కాలనీలో ఈరోజు శ్రీ బొజ్జ మహాగణపతి నవరాత్రుల్లో భాగంగా ఎనిమిదవ రోజు పూజా కార్యక్రమం ముగిసింది. పూజా కార్యక్రమం అనంతరం మా కాలనీలో ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం కూడా జరుపుకున్నాము. అన్నప్రసాద దాతలుగా ఈరోజు అన్నప్రసాదాన్ని సమర్పించినటువంటి భక్తులు దుర్గం నరసింహ యాదవ్ గారి దంపతులు, ఎడ్ల మల్లేష్ వారి సోదరులు ఎడ్ల మధు గారి దంపతులు ఈరోజు అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాదాపుగా చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని కాలనీ నుంచి భక్తులు కొన్ని వందల సంఖ్యలో రావటం జరిగింది. దాదాపుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి ఈరోజు మేము అన్నప్రసాద కార్యక్రమాన్ని ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులతో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా మేము ఈరోజు ప్రసాదాన్ని అందించడం జరిగింది. దానికి సహకరించినటువంటి మా కాలనీ భక్తులకి, అలాగే అన్నప్రసాద కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ వాస్తవ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. కార్యక్రమం ఏదైనా సరే ఇంత అద్భుతంగా నిర్వహించుకున్నటకు ముఖ్యంగా మా అందరికీ ముందుండి నడిపిస్తున్నటువంటి మా కాలనీ అధ్యక్షులు తొంటా బాబు గారికి కాలనీ కమిటీ తరపున, భక్త బృందం తరపున, కాలనీ కుటుంబ సభ్యుల తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే కార్యక్రమాలు ఇంకా ముందు ముందు రేపు మాకు తొమ్మిదవ రోజు పూజా కార్యక్రమం అనంతరం ఎల్లుండి శోభాయాత్ర, నిమజ్జన శోభాయాత్ర కూడా చాలా ఘనంగా నిర్వహించుకుంటాము. ప్రత్యేకమైనటువంటి నృత్యాలతో, ప్రత్యేకమైనటువంటి ఆటపాటలతో మా కాలనీలో ఉన్నటువంటి భక్తులందరూ చాలా వందల సంఖ్యలో విచ్చేసి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అధిక మొత్తంలో వేలంపాటలో పాల్గొనేటటువంటి ఈ చాలా మంది భక్తులు చాలా ఉత్సాహంగా ఉన్నట్లుగా మాకు తెలుస్తుంది. ఇంకొక విషయం మీ అందరికీ విన్నవించుకునేది ఏంటంటే, ఇది పదవ వార్షికోత్సవం. తొమ్మిది వార్షికోత్సవాలలో పూజలు అందుకున్నటువంటి మహాగణపతి ప్రసాదాలను గెలుచుకున్నటువంటి ప్రతి ఒక్క భక్తుడికి, అది లడ్డు కావచ్చు, కలశం కావచ్చు, వస్త్రం కావచ్చు, మణిహారం కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ చిరకాల యొక్క కోరికలు నెరవేరినట్లుగా మా కాలనీలో ఉన్నటువంటి భక్తులే, వేలంపాటలో గెలుచుకున్నటువంటి భక్తులే దానికి ప్రత్యక్షమైనటువంటి సాక్షులు. అందులో ఆ వేలంపాటలో గెలుచుకున్నటువంటి భక్తులలో మా కాలనీ అధ్యక్షులు కూడా వారి యొక్క కోరికలు నెరవేరినట్లుగా మా అందరికీ చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాల్ని దిగ్విజయం చేస్తున్నటువంటి కాలనీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. సర్వే సంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్భవేత్ అనే ఏకైక నినాదంతో అందరూ సుఖంగా ఉండాలన్నటువంటి సంకల్పంతో ఈ గణపతి ఉత్సవాలను మేము ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదంతోనే మేము ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నాము. సహకరిస్తున్నటువంటి భక్తులకు, సహకరిస్తున్నటువంటి ఆ భగవంతుడికి కాలనీ కమిటీ తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై బోలో గణేష్ మహారాజ్ కి.
అందరికీ నమస్కారం. ముందు ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము వీరన్నగుట్టలో వీరన్నగుట్ట సమీపంలో ఉన్న శివగంగ కాలనీ వాసులం. మేము ప్రతి ప్రతి సంవత్సరం అన్ని పండుగలు కలిసికట్టుగా చాలా బాగా జరుపుకుంటూ ఉంటాము. వినాయక చవితి నవరాత్రులే కాకుండా బతుకమ్మ, సంక్రాంతి అన్ని అన్ని కలిసికట్టుగా జరుపుకుంటాము. చిన్న పెద్ద అనే ఏ ఏ భావం లేకుండా మా కాలనీ అధ్యక్షులైన తొంటబాబు అంకుల్ గారు మాకు చాలా చాలా ముందుకు ముందుకు కొనసాగిస్తూ ఉంటారు. దానికి మా కాలనీ సభ్యులైన, మా తల్లిదండ్రులైనా చాలా కృషి చేస్తూ ఉంటారు. మేము మా సంస్కృతిని సంస్కృతిని మర్చిపోలేకపోతున్నాం. ఇంతలా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు అందరికీ చాలా ధన్యవాదాలు. బతుకమ్మ ఈ వినాయక చవితి స- సందర్భంగా బతుకమ్మ కో- కోలాటాలు అనే సాంస్కృతిక కళలను కూడా నిర్వహిస్తున్నారు. నిమజ్జ వచ్చే నిమజ్జనం రోజు కూడా చాలా బాగా అన్ని అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రత్యేక ఆ, నాట్యం, నృ- నృత్యం వంటి కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. బతుకమ్మకి మా కోసం ఆహ్, స్పెషల్‌గా డాన్స్ మాస్టర్‌లను వంటి వాళ్ళని కూడా మా కోసం ఆహ్, అమరుస్తూ ఉంటారు. ఎప్ప ఎప్పటికప్పుడు మా ప్ర సమస్యల్ని తీరుస్తున్న వారందరికీ చాలా ధన్యవాదాలు.
Shivaganga Colony people, we are, we celebrate every year every year Ganesh Chaturthi in our colony.
Nearby Veerannagutta, but our president is Tonta Babu and vice president is Chappidi Satish Reddy. We celebrate like Bathukamma, Bhajana, and today we had a an Anna Prasadam, and we celebrate every year Ganesh Chaturthi.
Sivaganga కాలనీలో ప్రతి సంవత్సరం వినాయక చవితి బాగా ఉత్సవంగా చేస్తారు. వినాయక చవితి అయిపోయాక మేము కోలాటాలు, భజనలు, ఇంకా తంబోలా గేమ్స్ అని పిల్లలు కూడా చాలా బాగా ఆడుకుంటాం. పిల్లలు, పెద్దలు అందరూ కలిసి బాగా బాగా జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం ఇలాగే అన్నదానాలు అన్నీ బాగా చేస్తారు. మేము తొమ్మిది రోజులు మాకు బాగా ఒక ఉత్సవం లాగా ఉంటుంది, జాతరలాగా చాలా బాగా చేసుకుంటాం ప్రతి సంవత్సరము. అందరు కూడా ఇలాగే చేసుకోవాలి.